చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మరోసారి పేదలు నిర్మించుకున్న ఇళ్లపై పడ్డారని చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అధ్యక్షుడు, చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని సతీమణి పులివర్తి సుధారెడ్డి ఆరోపించారు. Tirupati రూరల్ తుమ్మలగుంట వద్ద పేదలు నిర్మించుకున్న ఇళ్లను రెవెన్యూ మఠం అధికారులు, పోలీసులు బుధవారం తెల్లవారుజామున తొలగించారు. సంఘటనా స్థలంలో పులివర్తి నాని మీడియాతో మాట్లాడుతూ ఎమ్మెల్యే ఆక్రమణలో ఉన్న మఠం భూముల్లో కట్టడాలు తొలగించుకుంటా పేదలపై ప్రతాపం ఏంటని మండిపడ్డారు. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా అర్ధరాత్రి పూట కరెంటు కట్ చేసి పేదల ఇల్లు కూల్చుతారా అని ప్రశ్నించారు. ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు, బంధువులు, అనుచరులు మఠం భూముల్లో కట్టుకున్న భారీ భవనాలు అధికారులకు కనిపించడం లేదా అని మీడియాకు తెలిపారు. ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సొంత గ్రామంలో పేదల ఇల్లు కాజేసేందుకు ప్రయత్నిస్తున్నాడని, పేదలు నిర్మించుకున్న ఇళ్లపై ఆయన కన్ను పడిందన్నారు. దీంతో మరో కుట్రకు తెరలేపారని అన్నారు. ముందస్తు సమాచారం ఇవ్వకుండా ఇళ్లు ఎలా నేలమట్టం చేస్తారని ఆర్డీఓను ప్రశ్నించారు. నిజంగా మఠం భూముల్లో ఆక్రమణలు తొలగించాలంటే ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు, బంధువులు, అనుచరులు కట్టిన భారీ అంతస్తులను తొలగించి తరువాత పేదల ఇళ్ల జోలికి రావాలన్నారు. అలా కాకుండా ఎమ్మెల్యే చెప్పాడని యుద్ధానికి వెళ్లే సైన్యంలో పోలీస్ బలగాలను తీసుకొచ్చి అర్ధరాత్రి పవర్ కట్ చేసి పదుల సంఖ్యలో జేసీబీలతో ఇల్లు నేలమట్టం చేయడం ఏమిటని ప్రశ్నించారు.
ముప్పై ఐదు ఎకరాలు వివిధ రకాల సర్వే నెంబర్లు ఉన్నాయి. మఠం ల్యాండ్ అనేది అధికారులకి అన్ని సర్వే నెంబర్లు ఒకటే కదా రూలు. సర్వే నెంబర్ మఠంలో కొన్నిటి కొట్టి కొన్నిటి కొట్టపోవాలంటే అప్పుడు ఏమి నీ ప్రేక్ష నీ పాత్ర ఏమి? దీన్ని చూస్తున్న రెవెన్యూ వ్యవస్థ పాత్ర ఏమి? ఇప్పుడు కూడా చెప్తున్నాం అధికారులకి, మీరు కానీ ఈ స్టెంచ్ ముయ్యకపోతే, ఎమ్మెల్యేకున్న ఆక్యుపై చేసుకున్న ఇరవై మూడు ఎకరాలు ఇరవై ఐదు ఎకరాలు కానీ మీరు తీయకపోతే మీ ఆఫీస్ ముట్టడి చేస్తాం. మా తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు కానీ పేద ప్రజ పక్షానే ఉంటాం. మాతో పాటు అన్ని పార్టీలు కూడా కలుపుకొని వీళ్ళ పక్కన మేము పోరాడతాం. రాజకీయం చేయాల, రాజకీయం చేయాలంటే నెల రోజుల నుంచి మేము చేస్తుంటాం. వాళ్ళకు మేమేమైనా సపోర్ట్ వస్తే వాళ్ళకి వాళ్ళు ఎక్కడైనా కొడతారనే ఉద్దేశంతో మేము వెనకాల ఉండి వాళ్ళకి మా వల్ల సాయం చేసాం. ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకో భాస్కర్ రెడ్డి, నీ సొంత నీ సొంత నువ్వు కూడా కింద స్థాయి నుంచి వచ్చిన వ్యక్తే. ఈ రోజు నువ్వు ఐదు ఐదు ఫ్లోర్లు ఆరు ఫ్లోర్లు ఇల్లు కట్టుకోవచ్చు. వాళ్ళు కూడు గూడు లేకుండా ఒక ఆమె పడిపోయింది పాపం. వాళ్ళు నాలుగు లక్షల రూపాయలు అప్పు చేసి కూతురు గర్భంతో ఉంటే కూడా కూతురింటికి పోకుండా ఇల్లు పని చేసుకుంటా ఉంది. నీ గ్రామస్తులే రానక్క కానీ రాజక్క అందరూ కూడా నీ గ్రామస్తులే ఉన్నారు. కరుణా కానీ మన భాస్కర్ రెడ్డి గారు కానీ సుధా సిద్ధారెడ్డి అన్న కానీ అందరూ ఉన్నారు, భాను కానీ అందరూ వాళ్ళే చెప్తున్నారు ఇదంతా. నీ పరిస్థితి ఏం తెలుస్తా ఉంది అందరికీ. మీడియా ద్వారా ఒకటే, పేదల ప్రజల పక్షాన మనం ఉందాం, వాళ్ళని కాపాడుదాం. ఈ ఎమ్మెల్యే కన్సర్న్లో మనం పనిచేయకుండా అధికారులు పనిచేయకుండా చూసే బాధ్యత మీడియా తీసుకోవాలి.
నీ నీ స్థాయి మించిపోయిందని నువ్వు ఒప్పుకుంటావా? ఒప్పుకుంటే నీ వల్ల కాకపోతే మీరే పరిష్కారం చేసుకోనని మా ముందుకు చెప్పండి, మేము మాట్లాడుకుంటాం. ఈరోజు ఆర్డీఓ గారికి నేను ఒకటే చెప్తున్నా, సబ్ కలెక్టరు రమేష్ నాయుడు గారికి ఒకటే చెప్తున్నా, మీరు రాత్రుల్లో వచ్చి ఇక్కడ ధ్వంసం చేయడానికి మిమ్మల్ని ఒత్తిడి పెట్టిన వ్యక్తులపైన చెప్తారా, లేదంటే మీరు బాధ్యతలు అవుతారు బాధ్యతలు అవుతారా? మీరు కొన్ని సర్వే నెంబర్లు ఇచ్చారు. ఈరోజు తుమ్మలగుంట గ్రామం నుంచి పేరూరు వరకు ఉన్న సర్వే నెంబర్లన్నీ ఎందుకు మెన్షన్ చేయలేదు? మీ ల్యాండ్ని ప్రొటెక్ట్ చేసుకోవాలనుకున్నప్పుడు అందరికీ అన్ని సర్వే నెంబర్లు మెన్షన్ చేయాలి. మెన్షన్ చేయని పక్షాన కొన్ని సెలెక్టెడ్గా మీరు ఎందుకు సెలెక్ట్ చేయాల్సి వచ్చింది? దీని వెనకాల ఎవరున్నారు? దీని వెనకాల ఎవరున్నా ఈరోజు ఏదో కొంచెం రెండు నెలలు మూడు నెలలు మనం వెళ్తాం కదా, ఎవరో చూసుకుంటారంటే మాత్రం మీరు ఎక్కడున్నా మీరు ఎక్కడున్నా పట్టుకొచ్చి బోన్లో నిలబెట్టే బాధ్యత తుమ్మలగుంట ప్రజల తరఫున నేను తీసుకుంటాను.